తగిన భార్య. కొండాపురం అనే పల్లెలో ఉండే కొండయ్య అనే యువకుడు ఒక రైతు కొడుకు. వాడు పొలం పనుల్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండక ఆ దేశపు రాజకుమార్తెను పెళ్లాడి రాజు కావాలని పగటి కలలు కంటూ ఉండేవాడు. చూసి చూసి వాడి తండ్రి ఒక రోజున వాణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టేశాడు.
కొండయ్యకు
ఇది శుభసూచకంగా కనిపించింది. వాడు తిన్నగా రాజధాని నగరం చేరి మేనమామ సింగన్న ఇంటికి వెళ్ళాడు. ఈ సింగన్న ఒకప్పుడు రాజుగారి సైన్యంలో పనిచేసి ధైర్య సాహసాలకు రాజుచేత బహుమతులు పొందినవాడు. ఇప్పుడు సింగన్న కూతురు మల్లిక రాజకుమారి ప్రియంవదకు ప్రధాన చెలికత్తిగా ఉంటున్నది. కంటికి నదురుగా ఉన్న కొండయ్యను చూసి సింగన్న చాలా సంతోషించాడు. ఇలాంటి వాడికి రాజుగారి కొలువులో ఉద్యోగం ఇప్పించటం చాలా తేలిక. ఆ తర్వాత తన కూతురు మల్లికనిచ్చి పెళ్లి చేసి తన ఇంటనే ఉంచుకోవచ్చు. సింగన్న ఇలా ఆలోచించి మర్నాడు కొండయ్యకు సంగతి చెప్పాడు. వాడు రాజుగారి కొలువులో ఉద్యోగం అంటే సంతోషపడ్డాడు. కాని మల్లికతో పెళ్లి అంటే ఏమాత్రం ఇష్టపడలేదు. అయితే వాడా సంగతి బయటపెట్టకుండా ముందు కోటలో పాగా కోసం సరేనన్నట్టు తల ఊపాడు. మొదట సింగన్న కొండయ్యకు సైనికుడి ఉద్యోగం ఇప్పించాలని చూశాడు. అందుకు వాడు ఒప్పుకోలేదు. డాలు కత్తి పట్టి నగరం వదిలి ఎక్కడెక్కడో కొండల్లో అడవుల్లో తిరగటం తనకు ఇష్టం లేదన్నాడు. సరే, నగరంలోనే రాత్రివేళ గస్తీ తిరిగే భటుడి ఉద్యోగం వేయిస్తానన్నాడు సింగన్న. దానికి వాడు ఒప్పుకోక ఏ ఈటో పట్టుకుని చీకట్లో కాళ్లరిగేలా వీధుల వెంట తిరగటం నాకు చిన్నతనంగా ఉంటుంది అనేశాడు. ఈ సంభాషణ విన్న మల్లిక కొండయ్య అడక్కుండానే రాత్రుళ్ళు కోటలో జాముజాముకు గంటలు కొట్టి సమయం తెలియజేసేవాడి పని ఇప్పించింది. వాడు ఉద్యోగంలో చేరి రోజులు వారాలు గడిచి నెల ముగిసిపోయినా రాకుమారి వాడి కంట పడలేదు. వాడిక ఉండబట్టలేక ఆ ప్రాంతాల మొక్కలకు పాదులు చేసే వృద్ధుడొకడిని రాకుమారి ఇటుకేసి ఎప్పుడొస్తుందని అడిగాడు. దానికి వృద్ధుడు నవ్వి, రాకుమారి గారికి ఇటు రావలసిన అవసరమేమిటి? ఆమె దూరాన ఎత్తైన ఆ గోడ అవతలన్న పూల తోటలో చెలికెత్తెలతో కలిసి విహారం చేస్తుంది. అక్కడే కొలనులో జలకాలాడుతుంది. తర్వాత అంతఃపురానికి వెళ్ళిపోతుంది. అంతగా రాకుమారిని చూడాలని ఉంటే 1-2 నెలలు ఓపిక పట్టు. రాజుగారామెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి ముహూర్తం నాడు మనబోటి వాళ్లందరూ ఆమెను చూడవచ్చు అన్నాడు. రాకుమారికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారన్న మాట వినగానే కొండయ్యకు గుండె పట్టినట్టయింది. వాడిక ఆలస్యం చేస్తే ఆమె చేయి జారిపోతుందని ఒక ఉపాయం ఆలోచించాడు. దాని ప్రకారం వాడు మర్నాటి సంధ్యవేళ రాకుమారికి పూలు తీసుకుపోతున్న దాసీని పలకరించి మాటల్లో పెట్టి అంతకు ముందే రాసి ఉంచుకున్న చీటీని దాసీకి తెలియకుండా ఆమె చేతనున్న పూలబుట్టలో జారవిడిచాడు.
దానిలో వాడు, మీకోసం నేను రాజధానికి 10 ఆమడల దూరంలో ఉన్న పల్లె నుంచి వచ్చాను. ఇందుకు నేను ఒక చిట్టడవిని, 2 చిన్న నదులను దాటడమే కాక కొండ ప్రాంతాల నడచి ఎన్నో శ్రమల కోర్చాను. ఇదంతా మీకోసమే. ఇప్పుడు రాత్రివేళ గంటలు కొట్టే చాకిరీ కూడా మీకోసమే చేస్తున్నాను. కొండాపురం కొండయ్య అని రాశాడు. అయితే దాసీది పూలబుట్టతో వెళ్ళిపోయాక కొండయ్యను రకరకాల భయాలు పట్టుకున్నవి. రాజుకు కోపం వస్తే చండశాసనుడని చెప్పడానికి కోటలో ఉద్యోగుల మధ్య అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకవేళ తన రోజులు బాగోక రాకుమారి ఒళ్ళుమండి చీటీని రాజుకు చూపిస్తే తన పరిస్థితి ఏమవుతుందో అని వాడికి దిగులు పట్టింది. తను చేసిన పని కొరివితో తలగొక్కోవటం లాంటిదని వాడు చింతింపసాగాడు. క్రమంగా వాడా రాత్రి మతిస్థిమితం తప్పి ఉన్మాదిలా ప్రవర్తించాడు. ఆ రాత్రి కొండయ్య మొదటి జామున కొట్టవలసిన గంట కొట్టనేలేదు. రెండో జామున ఏకంగా 3 గంటలు మోగించేశాడు. 3 సార్లు గంట మోగేసరికి రాజు దిగ్గున హంసతూలికా తల్పం మీద లేచి కూర్చున్నాడు. రోజూ ఆయనకు రాత్రి మూడో జామున నిద్రలేచే అలవాటున్నది. దాసీలు వచ్చి తనను మేలుకొలపనందుకు ఆయన ముందు ఆశ్చర్యపోయి తర్వాత కోపంగా చప్పట్లు చరిచాడు. ఆ చప్పట్లు విని బిలబిలమంటూ అక్కడికి వచ్చిన దాసీలను ఆయన గట్టిగా కసిరాడు. తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని ఉపాహారం కోసం వస్తే వంటగది చీకటిమయంగా ఉన్నది. హతాశుడైన రాజు ఇలా ఎందుకు జరిగిందా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అయితే ఎంతకూ నాలుగో గంట మోగనే లేదు. అప్పుడాయన కాపలా భటుణ్ణి పిలిచి ప్రశ్నిస్తే మూడో జాము సగంలోనే ఉన్నదని తెలిసింది. దాంతో ఆగ్రహించిన రాజు కొండయ్య కోసం భటుల్ని పంపాడు. రాజు నుంచి కబురందగానే చీటీ విషయం ఆయనకు తెలిసిపోయి ఉంటుందని, ఇక తనకు ఏ ఉరి శిక్షో ఉప్పు పాతరో తప్పదని అనుకున్నాడు కొండయ్య. వాడు అక్కడ్నుంచి పారిపోవాలని అటూ ఇటూ చూశాడు. కాని ఈటెలు పట్టిన ఇద్దరు భటులు వాడికేసి గుడ్లురుముతూ చూస్తున్నారు. వాడు జారిపోతున్న గుండెను చిక్కపట్టుకుని భటుల వెంట బయలుదేరాడు. కొండను చూసి రాజు మండిపడి, ఒరే, నువ్వే నా రాత్రివేళ జాముగంటలు కొట్టేది అని ప్రశ్నించాడు. కొండయ్యకు జవాబిచ్చేందుకు గొంతు పెగలక అవునన్నట్లు తల ఊపాడు వణుకుతూ. ఇది చూసి రాజుకు వాడిపై జాలి కలిగింది. ఆయన ఈసారి కాస్త మృదువుగా, ఒరే, ఎన్నాళ్లుగా ఈ ఉద్యోగం చేస్తున్నావు అన్నాడు. మహారాజా, రెండో నెల గడవబోతున్నది అని జవాబిచ్చాడు కొండయ్య తడబడుతున్న గొంతుతో. రాజు వాణ్ణి ఒక్కసారి పరీక్షగా చూసి, మంచి ఒడ్డు పొడుగు ఇంత దేహదారుఢ్యం ఉన్న నీకు ఏ సైనికుడి ఉద్యోగమో ఇవ్వక ఇక్కడ రాత్రివేళ గంటలు కొట్టే చచ్చుపని ఇచ్చిన వాళ్ళెవరో తెలియదు. సరే, ఒక్క వారం రోజుల పాటు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచెయ్యి. తర్వాత నిన్ను సేనానాయకుడికి చెప్పి సైన్యంలో చేరేలా చూస్తాను. నువ్వు కత్తి బట్టి మన సరిహద్దుల్లో నిలబడితే శత్రు సైనికులు తిరిగి చూడకుండా పారిపోగలరు అన్నాడు నవ్వుతూ.
కొండయ్య రాజుకు నమస్కరించి బతుకు జీవుడా అనుకుంటూ అక్కడ్నుంచి బయలుదేరాడు. కాని వాడికి తను రాకుమారికి రాసిన చీటీ సంగతి ఏ క్షణానైనా రాజుకు తెలిసిపోతుందని, అప్పుడు తనను రాజు కఠినంగా శిక్షిస్తాడని బెంగ కలిగింది. వాడు తల వంచుకొని కోటద్వారం కేసి నడుస్తుండగా మల్లిక వాడికి ఎదురుపడి, ఆహా బావా, నువ్వా దిక్కుమాలిన పల్లె వదిలి ఇక్కడికి వచ్చింది నాకోసమని నేనెరగననుకున్నావా? నాకు నీ మనసులో ఏమున్నది తెలియచెప్పటానికి పూలబుట్ట దొరికిందా? పూలమాలలు నేనే కట్టి రాకుమారిని అలంకరిస్తుంటాను కనుక ఆ చీటీ నాకు దొరికింది. ఏదైనా పొరపాటు జరిగి అది రాకుమారి చేతబడి ఉంటే ఆ చీటీ ఆమెకు రాశావని ఆగ్రహించి నీ తల కోట గుమ్మానికి వేలాడదీయించేది. నాన్న నేడో రేపో మన పెళ్లికి ముహూర్తం పెట్టించే ప్రయత్నంలో ఉన్నాడు. అయినా చీటీలో కూడా నా పేరు రాయడానికి అంత సిగ్గా నీకు? ఏమైనా పల్లె కుర్రాడివనిపించావు అని నవ్వుతూ రాకుమారి ఉండే అంతఃపురానికేసి పరిగెత్తింది. మల్లిక మాటలతో కొండయ్యకు తలమీద నుండి కొండంత బరువు దిగిపోయినట్టయింది. వాడు తేలికపడ్డ మనసుతో, బుద్ధిమాలి నేరక చేసిన తప్పుకు కొంచెంలో ఎంత ప్రమాదం తప్పింది. నా బోటివాడు తనకు తగ్గ ఆలోచన చెయ్యాలి కాని ఆకాశానికి నిచ్చెన వేయాలనుకుంటే ఇలాగే జరుగుతుంది. లేనిపోని భయాలతో ఎంత చావు చచ్చాను. మల్లిక అడ్డుకోకపోతే ఈరోజు నా సంగతేం కాను? రాకుమారి వద్దనే వద్దు, మల్లికే నాకు తగిన భార్య అనుకున్నాడు. అత్యాశ. అచ్చన్న అనే అతడికి 4 ఎకరాల పొలం ఉన్నది. సక్రమంగా సకాలంలో వానలు పడుతుండటం వల్ల చాలా ఏళ్లుగా పంటలు బాగా పండుతున్నాయి. అయినా అచ్చన్నకు సంతృప్తిగా లేదు. తను గొప్ప భాగ్యవంతుడు కావాలని అతడి కోరిక. ఒకసారి అతడి ఊరికి జ్ఞానయోగి వచ్చాడు. ఊరి వాళ్లందరికీ మంచి చెడ్డలు బోధించాడు. అచ్చన్న ఆయనను కలుసుకుని మనుషుల్లో భేద గొప్ప తేడాలెందుకొచ్చాయని అడిగాడు. వారి వారి కర్మలను బట్టి, శక్తి సామర్థ్యాలను బట్టి, పరిస్థితులను బట్టి కొందరు గొప్పవారవుతారు, కొందరు పేదవారవుతారు అన్నాడు జ్ఞానయోగి. అచ్చన్న ఆయనను తను గొప్పవాడయ్యే ఉపాయం చెప్పమని కోరాడు. యోగి అతన్ని వ్యాపారం చేయమన్నాడు. అచ్చన్న తన వల్ల కాదన్నాడు. ఏ కళలోనన్నా ప్రావీణ్యం సంపాదించమన్నాడు. అచ్చన్న తనకు చేతకాదన్నాడు. గొప్పవాడిని ఆశ్రయించమంటే అచ్చన్న అది తనకు కాని పని అన్నాడు. నీకు భుక్తికి లోటులేదు, సుఖంగా ఉన్నావు. ఇంతకు మించి గొప్పవాడివి కావాలనుకోవటం అత్యాశ అనిపించుకుంటుంది. అది అంత మంచిది కాదు అని జ్ఞానయోగి అచ్చన్నకు హితబోధ చేశాడు. ప్రతివాడికి గొప్పవాడవ్వాలని ఉంటుంది. అది అత్యాశ కాదు. అదృష్టం కలిసి రావాలి అంతే అన్నాడు అచ్చన్న యోగి మాటలు లెక్క చేయకుండా.
సమర్థత, స్వయంకృషి లేకుండా వచ్చిన అదృష్టం నిలబడదు. కేవలం అదృష్టంతో గొప్పవాడివి కావాలనుకోవటం అత్యాశే అవుతుంది. ఈ విషయం నమ్మకపోతే నీకు నేనొక మంత్రం చెబుతాను. ఆ మంత్రం పఠిస్తే నీకు చోరదేవుడు ప్రత్యక్షమై ఒక్కసారిగా నువ్వు కోరినంత డబ్బు తెచ్చిస్తాడు అన్నాడు జ్ఞానయోగి. ఇలాంటి మాట వినాలనే జ్ఞానయోగిని కలుసుకున్న అచ్చన్నకు కళ్ళు పెద్దవయ్యాయి. అతడు తనకు వెంటనే మంత్రోపదేశం చేయమని జ్ఞానయోగిని ఎంతో బతిమాలుకున్నాడు. మంత్రోపదేశానికి ముందు నువ్వు చోరదేవుడి గురించి తెలుసుకోవాలి అంటూ జ్ఞానయోగి అతడికి చోరదేవుణ్ణి గురించి చెప్పాడు. బాగా ఉన్నవారి నుంచి డబ్బును మాయం చేసి లేనివారికి చేర్చగలడు చోరదేవుడు. చోరదేవుడు మాయం చేసే డబ్బు న్యాయమైన సంపాదన కాకపోవటం వల్ల ఆ డబ్బు పోగొట్టుకున్నవాడు రాజుకు ఫిర్యాదు చేసుకోడు. చోరదేవుడిచ్చిన డబ్బు నెల రోజుల పాటు పుచ్చుకున్నవాడికే తప్ప ఇంకెవరికీ కనపడదు. కాబట్టి అంతవరకు దానిని వాడటం వీలుకాదు. ఏ మనిషికైనా చోరదేవుడు ఒక్కసారి మాత్రమే ప్రత్యక్షమవుతాడు. ఒక్క కోరిక మాత్రమే తీర్చుతాడు. అత్యాశ ఉన్నవారికి ఆయన వల్ల ప్రయోజనం పొందే అవకాశాలు తక్కువ. అంతా విని అచ్చన్న జ్ఞానయోగిని తనకు మంత్రోపదేశం చేయవలసిందిగా కోరాడు. యోగి అతడికి మంత్రం చెప్పి, రేపు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి మంత్రం పఠించు, చోరదేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు అన్నాడు. అచ్చన్న ఇంటికి వెళ్ళాడు. ఆ రోజంతా అతడికి మనసులో మనసు లేదు. రాత్రంతా నిద్రపట్టలేదు. మర్నాడు తెల్లవారుజామునే లేచి త్వరగా స్నానం చేసి యోగి ఉపదేశించిన మంత్రం పఠించాడు. వెంటనే అచ్చన్న ముందు ఒక నల్లటి వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. ఆయన శరీరం నూనె రాసుకున్నట్టు నున్నగా ఉన్నది. కళ్లకు గంతలున్నాయి. ఎత్తుగా పుష్టిగా వెలిదిరిగిన కండలతో వస్తాదులా ఉన్న ఆ వ్యక్తి, నేను చోరదేవుణ్ణి, ఎంత డబ్బు కావాలో కోరుకో అన్నాడు. అచ్చన్న సంతోషం వర్ణించటం కష్టం. అతడు చోరదేవుడికి భయభక్తులతో దన్నం పెట్టి, స్వామీ, నాకు కోటి వరహాలు కావాలి అన్నాడు. సరే ఇస్తాను. ఆ డబ్బంతా ఇక్కడ నేల మీద పోయమంటావా, లేక పెద్ద పెట్టెను సిద్ధం చేసి ఉంచుతావా అని అడిగాడు చోరదేవుడు. స్వామీ, కొట్టుగదిలో పెద్ద భోషాణమున్నది. ప్రస్తుతం అది ఖాళీగా ఉంది. తమరు డబ్బును అందులో పోయవచ్చు అన్నాడు అచ్చన్న. సరే, సూర్యోదయమైనాక వెళ్ళి భోషాణంలో చూసుకో అని చోరదేవుడు మాయమయ్యాడు. అచ్చెన్నకు అంతా కలలాగా ఉన్నది. బాలభానుడి లేత కిరణాలు తన మీద పడేదాకా అతడు అసహనంగా ఇల్లంతా పచార్లు చేశాడు. తర్వాత వెళ్ళి చూస్తే భోషాణంలో చెప్పలేనంత డబ్బు ఉన్నది. అంత డబ్బును చూడగానే అతడికి మతిపోయినట్టయింది. ఆ డబ్బుతో తను, తన కుటుంబం తరతరాల పాటు వైభవంగా జీవించవచ్చునని సంతోషపడ్డాడు. ఉన్నట్టుండి అచ్చన్న సంతోషం ఎందుకు పెరిగిందో అతడి తల్లిదండ్రులకు కాని, భార్యకు కాని, కొడుక్కు కాని అర్థం కాలేదు.
తనకు మాత్రమే కనపడే ఆ డబ్బు గురించి అప్పుడే అందరికీ చెప్పుకోదలచలేదు అచ్చన్న. నెల రోజులాగితే ఆ డబ్బు అందరికీ కనపడుతుంది కాబట్టి ఆ రోజునే చెప్పవచ్చు అనుకున్నాడు. ప్రతిరోజు అచ్చన్న కొట్టుగదిలోకి వెళ్ళి భోషాణంలో ఉన్న డబ్బును చూసుకుంటూ ఉండేవాడు. అంత డబ్బు తన భోషాణంలో చేరిందని మురిసిపోయేవాడు. అలా 2 వారాలు గడిచాయి. ఆ తర్వాత ఒక రోజున చూస్తే భోషాణంలో ఒక్క వరహా కూడా లేదు. అచ్చన్నకు గుండె ఆగినంత పనైంది. ఆ డబ్బును తను తప్ప ఇంకెవరూ చూడలేదు. అలాంటప్పుడది ఎలా మాయమవుతుంది? జ్ఞానయోగి ఏదో మాయచేసి ఉండాలి. చోరదేవుడిచ్చిన డబ్బు 2 వారాల తర్వాత మాయమవుతుందని ఆయన తనకు చెప్పలేదు. అందుకు కారణం అడగాలి జ్ఞానయోగిని. ఇలా ఆలోచించి అచ్చన్న తీరా వాకబు చేస్తే వారం రోజుల క్రితమే జ్ఞానయోగి ఊరు విడిచి వెళ్ళిపోయినట్టు తెలిసింది. ఆయన మధురాపురం వెళ్ళాడని ఎవరో చెప్పగా అచ్చన్న వెంటనే ఆ ఊరుకు ప్రయాణమయ్యాడు. అచ్చన్న మధురాపురం పొలిమేర చేరుకునేసరికి అతడికి అప్పన్న ఎదురై, అరెరే, ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు వెదగపోయిన తీగ కాలికి తగిలినట్టు నువ్వే నాకు ఎదురయ్యావు. నేను నీకోసం మీ ఊరుకు బయలుదేరాను అన్నాడు. నాతో నీకేం పని అని అడిగాడు అచ్చన్న ఆశ్చర్యంగా. మరిచిపోయావా? నా కూతుర్ని నీ కొడుక్కు చేసుకోమంటే 50,000 వరహాలు కట్నం కావాలన్నావు. అప్పట్లో నా దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడైతే 1,00,000 వరహాలు కావాలన్నా ఇవ్వగలను. ఈ మాట చెప్పి సంబంధం స్థిరపరుచుకుందామని బయలుదేరాను. అయినా నా కూతురుకు వేరే సంబంధం దొరకదని కాదు, నీ కొడుకు యోగ్యుడని ఇష్టపడుతున్నాను అన్నాడు అప్పన్న. ఒక్కసారిగా నీకంత డబ్బెలా వచ్చింది అని అడిగాడు అచ్చన్న అనుమానంగా. అంతా జ్ఞానయోగి దయ అన్నాడు అప్పన్న. మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు నేను జ్ఞానయోగిని చూడాలి అన్నాడు అచ్చన్న. అప్పన్న అచ్చన్నను జ్ఞానయోగి ఉండే చోటుకు తీసుకువెళ్లాడు. ఆ సమయంలో జ్ఞానయోగి ఆ ఊరు విడిచి మరొక ఊరు వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. ఆయన అచ్చన్న గోడు విని, అత్యాశకు పోవద్దంటే విన్నావు కాదు, అందుకే నీకు చోరదేవుడి వల్ల ప్రయోజనం కలగలేదు అన్నాడు. అసలేం జరిగిందో చెప్పండి స్వామి అన్నాడు అచ్చన్న దిగులుగా. కోటి వరహాలు నీ వద్ద చేరటంతో నీవు గొప్పవాడివైపోయావు. ఆ కోటి వరహాలు అన్యాయపు సొమ్ము కాబట్టి ఎవడైనా ఇంకొకడు కోటి వరహాలు కోరుకుంటే చోరదేవుడు నీ డబ్బునే మాయం చేసి ఉంటాడు. నువ్వు 10,000 20,000 కోరి ఉంటే చోరదేవుడి దృష్టిలో పడి ఉండేవాడివి కాదు. లేక ఎవరైనా కోటి వరహాలు కోరకపోయినా ఆ డబ్బు నీకు దక్కేది. అయినా అత్యాసపరులు పెరిగిపోయిన ఈ రోజుల్లో కోటి వరహాలు కోరేవాడొక్కడైనా చోరదేవుడికి తటస్థపడుతూనే ఉంటాడు. కాబట్టి ఆ కోటి వరహాలు అలా భోషాణంలో మారుతూనే ఉంటాయి అన్నాడు జ్ఞానయోగి నవ్వుతూ. ఈ మాటలు వింటూనే, అయ్యో, నేను కోటి వరహాలే కోరాను, ఈపాటికే నా డబ్బు మాయమైందో ఏమో అంటూ అప్పన్న అక్కడ నుంచి తన ఇంటికి హడావిడిగా పరిగెత్తాడు. ఈ పాటికి కాకపోయినా ఇంకో వారంలో ఆ డబ్బు గతి అంతే కావచ్చు అంటూ జ్ఞానయోగి అక్కడ్నుంచి వేరొక ఊరికి ప్రయాణమయ్యాడు.
అచ్చన్న ఏం జరిగిందో చూద్దామని అప్పన్న ఇంటికి వెళ్లేసరికి అతడు ఖాళీగా ఉన్న దయ్యమంత పాతకాలపు భోషాణం ముందు రెండు చేతులతో తలపట్టుకుని నిలబడి ఉన్నాడు. సంగతి గ్రహించిన అచ్చన్న అప్పన్న వీపు తడుతూ, దిగులు పడకు అప్పన్న, మనిద్దర్నీ అదృష్టం పట్టినట్టే పట్టి వదిలిపోయింది. అత్యాశ కూడదని జ్ఞానయోగి ముందే నాకు హితవు చెప్పాడు అన్నాడు ఉసూరుమంటూ. నువ్వడిగిన కట్నం ఇచ్చి నీ కొడుకును అల్లుణ్ణి చేసుకుందామని ఆశపడ్డాను. నా ఆశ దురాశ అయింది అంటూ అప్పన్న కూలబడ్డాడు. అచ్చన్న అతన్ని చేతులు పట్టుకుని లేవనెత్తి, మనిద్దరం అత్యాశకు పోయి నష్టపోయిన వాళ్ళం. నా కొడుకును నీ అల్లుణ్ణి చేసుకోవాలనుకోవటం నీ దురాశ కాదు. దమ్మిడి కట్నం లేకుండా నీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకుంటాను, సరా అన్నాడు. ఆ మాటలు విన్న అప్పన్నకు చోరదేవుడిచ్చిన డబ్బు ఇంకా భోషాణంలో ఉన్నంత సంతోషం కలిగింది. ఉత్తమ కావ్యం. చిత్రదుర్గం అనే రాజ్యాన్ని కనకసేనుడనే రాజు పాలించేవాడు. కనకసేనుడు స్వయంగా కవి, పండితుడు కనుక ఆయన ఆస్థానంలో కవులకు, పండితులకు మంచి ఆదరణ ఉండేది. చిత్రదుర్గం ఆస్థాన పండితుడైన నరసింహశర్మ ఉద్దండ పండితుడు. ఎన్నో కావ్యాలను రచించి మహారాజుకు అత్యంత ఆదరణ పాత్రుడయ్యాడు. ఇలా ఉండగా ఒకరోజు కవి పండితులు సభలో కొలువుతీరి ఉన్న సమయంలో మహారాజు నరసింహశర్మ వైపు చూసి, మహాకవి, గత 6 మాసాలుగా మీరు నూతన కావ్యరచనకు పూనుకున్నట్టు లేదు. కారణం తెలుసుకోవచ్చునా అన్నాడు. నరసింహశర్మ కాసేపు మౌనంగా ఉండి, ఏముంది ప్రభు, ఒక చెంప వృద్ధాప్యం మీద పడుతున్నది. దానికి తోడు రాయాలన్న ఇచ్చ రోజురోజుకు నశించిపోతున్నది అన్నాడు క్లుప్తంగా. కనకసేనుడు కొద్దిసేపు ఆలోచనా ముద్రలో ఉండి, మీ నూతన కావ్య పఠనం వినకపోతే నాకు లోకమే శూన్యంగా నిస్సారంగా తోస్తుంది నరసింహశర్మ. నెల రోజుల్లో ఉగాది పండుగ వస్తున్నది కదా, ఆ రోజుకు మీరు ఒక మహత్తర కావ్యం రచించి దాన్ని సభలో గానం చేసి సభను కవితారసమాధురిలో ఓలలాడించాలి. ఇది నా అభిలాష అన్నాడు. నరసింహశర్మ ఒక్క నిట్టూర్పు విడిచి రాజుతో, ప్రభు, కోయిల వసంతమాసంలోనే కూస్తుంది. నెమలి వర్ష ఋతువులోనే మేఘాలను చూసి నృత్యం చేస్తుంది. పగటివేళ సూర్యకాంతి ప్రసరించినప్పుడే వికసిస్తుంది. కలువ పువ్వు రాత్రివేళ సుధాకరుడి శీతల కిరణాల స్పర్శకే విచ్చుకుంటుంది. అలాగే కవి మనస్సు స్పందించినప్పుడే సహజ సిద్ధమైన ఉత్తమ కవిత్వం ఆవిర్భవిస్తుందని నా నమ్మకం అన్నాడు. ఇంతలో రాజీవకృష్ణ అనే యువకవి ఆసనం నుంచి లేచి నిలబడి, ప్రభు, నరసింహశర్మ గారు చెప్పినట్టు కవికి ప్రేరణ, స్పందన అవసరమే కాని అవి లేకుండా కవితా సృష్టే జరగదంటే నేనొప్పుకోను. కవిత్వాన్ని ఆవిష్కరించటానికి అనువైన వాతావరణాన్ని ప్రతి కవి తనకు తానే కల్పించుకోవాలని నా అభిప్రాయం.
తమ సోమరితనానికి, అసమర్థతకు కవులు పెట్టుకునే ముద్దు పేర్లే స్పందన, ప్రేరణ. అయినా మేధస్సు ఎంతో వికసించిన మనలను, అంటే మానవులను పక్షులతోనూ పువ్వులతోనూ పోల్చుకోవటం తగునా? అయినా ఏ పుష్పం ఎంత శిక్షణ ఇచ్చినా ఎన్నటికీ కవిత్వం చెప్పలేవు కదా అన్నాడు మందహాసం చేసి. రాజీవకృష్ణ మాటలు నరసింహశర్మపై ఈర్ష్య పెంచుకున్న తక్కిన కవులకు పన్నీటి జల్లుల్లా తోచింది. వాళ్లు చిన్నగా చప్పట్లు చరిచి అతన్ని అభినందించారు. అయితే రాజీవకృష్ణ మాటలు నరసింహశర్మ మనస్సును భగ్గుమని మండించాయి. కోపంతో అవమానంతో ఆయన మొహం ఎర్రపడింది. ఆయన దిక్కున తన ఆసనం మీద నుంచి లేచి, రాజీవకృష్ణ, ఉబుసుపోకకు ఏదో ప్రణయ కవిత్వం రాసుకునే నీలాంటి వాడికి ఉత్తమ కవిత్వం ఎలా ఉంటుందో తెలియదు. అత్యుత్తమ కవిత్వం కవి మెదడులో నుంచి కాదు, హృదయంలో నుంచి పుట్టాలి అన్నాడు ఆవేశంగా. రాజీవకృష్ణ నవ్వి, అయితే కవిత్వం రాయటానికి మెదడు లేకున్నా హృదయం ఉంటే చాలునన్నమాట అన్నాడు కొంటెగా. తక్కిన కవులు వ్యంగ్యంగా నవ్వి కరతాళ ధ్వనులు చేశారు. రాజీవకృష్ణ మాటల కన్నా కవుల ప్రవర్తన నరసింహశర్మను అమితంగా బాధించింది. ఆయన తీవ్రంగా రాజీవకృష్ణకేసి చూస్తూ, ఇంతకు నువ్వనేదేమిటి? నెల రోజుల్లో అంటే ఉగాది నాటికి కావ్యరచన పూర్తి చేయటం సాధ్యమేనంటావు అన్నాడు. తప్పకుండా సాధ్యమే అన్నాడు రాజీవకృష్ణ చెరగని చిరునవ్వుతో. అయితే ఆ కావ్యరచన ఏదో నువ్వే చెయ్యరాదా అన్నాడు నరసింహశర్మ. అంతవరకు ఇరువురి వాగ్వాదానికి ఆసక్తిగా వింటున్న మహారాజు కల్పించుకుని, కవిశేఖరులారా, నేను పెట్టిన గడువు లోపల మీలో ఎవరు ఉత్తమ కావ్యరచన చేస్తారో వారికి నిండు కొలువులో కనకాభిషేకం చేయించి ఒకరోజు నా అర్ధసింహాసనాన్నిచ్చి గౌరవిస్తాను అన్నాడు. కవులిద్దరూ మహాప్రసాదం ప్రభు అన్నారు వినయంగా. ఆ రోజు ఇంటికి వచ్చిన నరసింహశర్మ ప్రసన్నంగా లేకపోవటం భార్య శాంతసుందరి గ్రహించింది. ఆయన పరధ్యానంగానే రాత్రి భోజనం చేసేందుకు కూర్చున్నాడు. రాజీవకృష్ణ హేళనాపూర్వకమైన మాటలే ఆయన చెవుల్లో మార్మోగసాగాయి. శాంతసుందరి భర్త పక్కన కూర్చొని విసనకర్రతో విసురుతూ, మీరేదో వ్యాకులతతో ఉన్నట్టున్నారు. సభలో రాజుగారు ఏమైనా అన్నారా అని అడిగింది. ఆ సమయంలో పక్కింటి నుంచి తిరిగి వస్తున్న నరసింహశర్మ కుమార్తె మాధవి తల్లి మాటలు విని పక్కున నవ్వి, నాన్నగారిని మందలించే ధైర్యం మహారాజుకెక్కడిదమ్మా? రాజుగారి సభలో నాన్నగారు చెప్పిందే కవిత్వం, రాసిందే కావ్యం కదూ నాన్న అన్నది గారాలు పోతూ. ఆయన పైడిబొమ్మలా మెరిసిపోతున్న తన కుమార్తె కేసి లాలనగా చూస్తూ, నువ్వన్నది నిజమే తల్లి, ఈరోజు రాజీవకృష్ణ అనే కుర్ర కవి నాతో కావ్యరచనకు పోటీపడ్డాడు అంటూ ఆ రోజు జరిగినదంతా వివరించాడు.
రాజీవకృష్ణ ప్రసక్తి రాగానే మాధవి ముఖం ప్రసన్నమైంది. తండ్రి వెంట రాజసభకు వెళ్లిన సందర్భాలలో ఆమె ఒకటి రెండుసార్లు అతడి ఆసుకవిత్వం విని పరవశించిపోయింది. అతడి స్ఫురద్రూపం ఆమెను అమితంగా ఆకర్షించింది. అయితే తన తండ్రిలాంటి మేధావితో ఆ యువకవి పోటీ పడటం ఆమెకు చిరుకోపం తెప్పించింది. ఇప్పుడు మాధవి నిర్లక్ష్యంగా నవ్వి, మీతో ఆ రాజీవకృష్ణ పోటీకి దిగటం కొండతో పొట్టేలు ఢీకొన్నట్టుంది నాన్న అన్నది. నరసింహశర్మ గంభీరంగా తల పంకించాడు. ఆయన భోజనం ముగించి తాటాకుల బొత్తి గంటం తీసుకుని కావ్యరచనకు శ్రీకారం చుట్టాడు. జీవన వలయం అని పేరు పెట్టాడు. మానవ జీవితంలోని వివిధ దశలను ప్రకృతితో పోల్చుతూ ఆయన కావ్యరచన సాగింది. ఉదయాన్ని బాల్యంగాను, మధ్యాహ్నాన్ని యవ్వనంగాను, సాయంత్రాన్ని వృద్ధాప్యంగాను ఆయన అద్భుతంగా చిత్రీకరించాడు. మొత్తానికి రేయింబవళ్లు శ్రమించి అనుకున్న గడువుకు కావ్యాన్ని పూర్తి చేయగలిగాడు. ఆయనకు ఎనలేని తృప్తి కలిగింది. తర్వాత భార్యను, కుమార్తె మాధవిని వెంటపెట్టుకుని ఉగాది రోజు ఉదయం నరసింహశర్మ రాజసభకు చేరుకున్నాడు. అప్పటికే రాజీవకృష్ణ, తక్కిన కవి పండితులు, కొంతమంది పురప్రముఖులు సభలో ఆసీనులై ఉన్నారు. రాజీవకృష్ణ మాధవి వైపు చూసి మందహాసం చేశాడు. మాధవి కూడా రాజీవకృష్ణను కన్నులతోనే కుశల ప్రశ్నలు వేసి ముసిముసిగా నవ్వింది. ఇంతలో మహారాజు సభాప్రవేశం చేయడంతో అంతా తమ తమ స్థానాల నుంచి వినయంగా లేచి నిలబడ్డారు. మహారాజు సభను ఒకసారి కళయచూసి, ఈరోజు ఉగాది పర్వదినం కదా, ఇప్పుడు నరసింహశర్మ, రాజీవకృష్ణలు నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ తమ కావ్య పఠనంతో మనలను అలరిస్తారు అని ముగించాడు. నరసింహశర్మ ఒక్కసారి గొంతు సవరించుకొని కావ్యాన్ని మధురంగా గానం చేయసాగాడు. ఆయన ఒక్కొక్క పద్యాన్ని భావయుక్తంగా విరచి చదువుతూ ఉంటే మహారాజుతో పాటు కవి పండితులు, పురప్రముఖులు అంతా మంత్రముగ్ధులయ్యారు. కావ్యగానం పూర్తి కాగానే సభా ప్రాంగణం కరతాళ ధ్వనులతో మారుమోగింది. తర్వాత రాజీవకృష్ణ వంతు వచ్చింది. అతడు సంచిలోంచి తాళపత్రాల బొత్తిని తీసి మహారాజును సమీపించి ఆయనకందించాడు. ఆయన ఆ పత్రాలను పరిశీలించి చూసి అందులో ఒక్క అక్షరం కూడా కనిపించకపోవటంతో రాజీవకృష్ణ కేసి చూసి, ఇదేనా నువ్వు రచించిన మహాకావ్యం అన్నాడు కళ్ళెర్ర చూసి. రాజీవకృష్ణ నోరు మెదపకుండా చిరునవ్వుతో నిలబడ్డాడు. అది చూసి మహారాజు ఆలోచనామగ్నుడయ్యాడు. కాసేపటికి ఆయనలో ఒక ఊహ తళుక్కుమన్నది. వెంటనే రాజీవకృష్ణకేసి ఆప్యాయంగా చూస్తూ, మొత్తం మీద నరసింహశర్మ చేత ఒక మహోన్నత కావ్యాన్ని సృష్టింపచేసిన ఘనత నీదేనయ్యా అన్నాడు. పక్కనే ఉన్న మంత్రి ధీరమతి కల్పించుకుని, ప్రభూ, రాజీవకృష్ణ నరసింహశర్మ చేత ఉత్తమ కావ్యాన్ని ఎలా రాయించగలిగాడో నాకు అర్థం కాకుండా ఉన్నది అన్నాడు ఆశ్చర్యపోతూ.
మహారాజు మందహాసం చేసి, రాజీవకృష్ణకు తన కవితా పాటవం ఏపాటిదో తెలుసు. అయినా నరసింహశర్మ లాంటి ఉద్దండుడితో పోటీపడ్డాడు. ఎందుకని? నరసింహశర్మలోని కవితా సరస్వతిని మేల్కొల్పాలని. ఎప్పుడైతే ఆస్థానంలో తనకు పోటీ ఏర్పడిందో అప్పుడు నరసింహశర్మలోని కవితా సముద్రం కెరటాలై పొంగి మనలను రసవాహినిలో ముంచెత్తింది అన్నాడు. ఆ వెంటనే నరసింహశర్మ రాజీవకృష్ణను సమీపించి, రాజీవకృష్ణ, నిన్ను అపార్థం చేసుకున్నందుకు విచారిస్తున్నాను అన్నాడు. మీ చేత ఉత్తమ కావ్యం రాయింపజేయాలనే సదాశయంతో సభలో మిమ్మల్ని పరుషంగా మాట్లాడాను. ఇప్పుడు సభాముఖంగా క్షమాపణ చెప్పుకుంటున్నాను అన్నాడు రాజీవకృష్ణ వినయంగా. తర్వాత నరసింహశర్మకు అత్యంత వైభవంగా కనకాభిషేకం జరిగింది. మహారాజు ఆయనకు తన అర్ధసింహాసనాన్ని ఇచ్చి గౌరవించాడు. రాజీవకృష్ణ మాధవీల ఓరచూపులు దోరనవ్వులు పసిగట్టిన మహారాజు, నరసింహశర్మ, ఈ శుభ సమయంలో మరొక శుభకార్యానికి నిర్ణయం తీసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం అన్నాడు. అదేమిటో సెలవివ్వండి అన్నాడు నరసింహశర్మ. రాజీవకృష్ణన్ను మీ అల్లుణ్ణి చేసుకుంటే మీకు కవితా రచనలో చేదోడు వాదోడుగా ఉంటూ కావలసినంత ప్రేరణ అందిస్తాడు కదా అన్నాడు మహారాజు గుంబనంగా నవ్వుతూ. రాజీవకృష్ణను వివాహమాడటం నీకు ఇష్టమేనా తల్లి అని అడిగాడు కుమార్తెను నరసింహశర్మ. అంతా మీ ఇష్టం నాన్న అన్నది మాధవి ముసిముసిగా నవ్వి. అప్పుడు నరసింహశర్మ రాజీవకృష్ణకేసి చూస్తూ, ఏమయ్యా, మరి నీ మాటేమిటి అని ప్రశ్నించాడు. తల్లిదండ్రులు లేని అనాథను, ఒక సాధారణ కవిని కోరి ఇంతటి భాగ్యం వరిస్తుంటే కాదంటానా అన్నాడు రాజీవకృష్ణ హర్షాతిరేకంతో. కాబోయే వధూవరులను కవి పండితుల సభ కరతాళ ధ్వనులతో అభినందించింది.